పాప ఎత్తుకో, పాప ఎత్తుకో, పాప. ఒకసారి అలా వేయండి అందరూ కలిసి.
బిడ్డ మజాకా అన్న స్టైల్ సినిమా ఉంది. డెఫినెట్ గా ఏదైతే ఎన్టీఆర్ గారు చెప్పారో ప్రీరిలీజ్ ఫంక్షన్ లో, డెఫినెట్ గా లాస్ట్ ట్వంటీ మినిట్స్ నందమూరి ఫ్యాన్స్ విపరీతంగా ఆకర్షిస్తుందని చెప్పారు. ఆయన చెప్పినట్లుగా సినిమా డెఫినెట్ గా ప్రతి నందమూరి అభిమాని ఆదరిస్తున్న సినిమా ఉంది. అలాగే సినిమా చూసినట్లయితే ఏదైతే విజయశాంతి గారు కళ్యాణ్ తల్లి కూడా సెంటిమెంట్ చాలా అద్భుతంగా వచ్చింది. మనం ఎన్నో సినిమాలు చూసాం, కానీ ఈ సినిమా కొంచెం డిఫరెంట్ సినిమా. కళ్యాణ్ రామ్ గారు చేసిన అన్ని సినిమాల కంటే ఈ సినిమా సూపర్ బ్లాక్ బస్టర్. డెఫినెట్ గా మహిళలు విపరీతంగా ఆ సినిమా ఆకర్షిస్తారు. ఈ సినిమాకి తిరుగు లేదు, సమ్మర్కి సినిమా కూడా ఏమీ లేవు. డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో మరోసారి నందమూరి వంశమా మజాక్ అనే స్టైల్లో సినిమా డెఫినెట్ గా ఈ సినిమాని బాగా పడిపోతుంది. డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ ఈ సినిమా రికార్డు నిర్మాణం. ఇది నందమూరి వంశం రికార్డు సృష్టించే కాదు, చరిత్ర రాస్తారు. ఇవాళ ఈ వంశం ఎప్పుడు ఇక్కడ ఆలోచించదు. ఇవాళ మేము సినిమా చూసినట్లయితే ఎన్టీ రామారావు చెప్పినట్టు లాస్ట్ ట్వంటీ మినిట్స్ నందమూరి కుటుంబం మొత్తం పాల్ డెకరేషన్ ఉంటుందని చెప్పి చెప్పారు. నిజంగా లాస్ట్ ట్వంటీ మినిట్స్ లో కళ్యాణ్ రామ్ చేసిన నటన నా భూతో నా భవిష్యత్. గత సినిమాల కంటే సినిమా తిరగరాసింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సినిమా ఈ సమ్మర్ బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్. అలాగే తల్లి తల్లి కొడుకుల మధ్యన తల్లి తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్ అదిరిపోయింది. ఇలాంటి సినిమా ఇప్పుడు చూడలేదు ఇప్పుడు దాకా. డెఫినెట్ గా సినిమా మహిళలు ప్రేక్షకులు విపరీతంగా ఆదరిస్తారు. యాక్షన్ కానీ ఫైట్స్ కానీ అద్భుతం. డెఫినెట్ గా ఏదైతే ఎన్టీఆర్ చెప్పారో చెప్పినటువంటి సినిమా. అదే నందమూరి అభిమానులు ఎవరు డిసప్పాయింట్ కాలేదు. అంత ఒకటే చెప్తాను. అంతలా డెఫినెట్ గా ఈ సినిమా రికార్డు తిరగైపోతుంది. నందమూరి బిడ్డ మజా కనిపించింది. జై ఎన్టీఆర్, జై కళ్యాణ్ రామ్. అదేనా?
Okay, start camera.
Nandamuri బిడ్డ మజాకాన స్టైల్లో సినిమా ఉంది. డెఫినెట్ గా ఇది నందమూరి వంశం రికార్డు సృష్టించే కాదు, చరిత్ర రాస్తారు. ఇవాళ ఈ వంశం ఎప్పుడు ఇక్కడ ఆలోచించదు. ఇవాళ మేము సినిమా చూసినట్లయితే ఎన్టీ రామారావు చెప్పినట్టు లాస్ట్ ట్వంటీ మినిట్స్ నందమూరి కుటుంబం మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పి చెప్పారు. నిజంగా లాస్ట్ ట్వంటీ మినిట్స్ లో కళ్యాణ్ రామ్ చేసిన నటన నా భూతో నా భవిష్యత్. గత సినిమాల కంటే సినిమా తిరగేసింది. ఒకటే చెప్తున్నాం, ఈ సినిమా ఈ సమ్మర్ బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్. తల్లి కొడుకుల మధ్యన తల్లి తల్లి కొడుకుల సెంటిమెంట్ అదిరిపోయింది. ఇలాంటి సినిమా ఇప్పుడు చూడలే ఇప్పుడు దాకా. డెఫినెట్ గా సినిమా మహిళల ప్రేక్షకులు విపరీతంగా ఆదరిస్తారు. యాక్షన్ కానీ ఫైట్స్ కానీ అద్భుతం. డెఫినెట్ గా ఏదైతే ఎన్టీఆర్ చెప్పారో చెప్పిన సినిమా అసలు నందమూరి అభిమానులు ఎవరు డిసప్పాయింట్ కాలేదు. అంత ఒకటే చెప్తాను,
అన్నకు తమ్ముడు తోడు, తమ్ముడికి అన్న తోడు, తమ్ముడు ఆపేది లేదు.
అంతలా డెఫినెట్ గా ఈ సినిమా రికార్డు తిరగైపోతుంది. నందమూరి బిడ్డ మజా కళ్యాణ్.
ఎప్పుడు ఆపలేడు నందమూరి వంశానికి.
జై ఎన్టీఆర్, జై కళ్యాణ్ రామ్.
నందమూరి ఫ్యామిలీ స్టైల్లో సినిమా మనకి మళ్ళా వచ్చింది. మనకి అది ఒక సూపర్ హిట్ అవుతుంది.
లక్ష్మణ్ చౌదరి.
మళ్ళీ మళ్ళీ చెప్పండి.
మళ్ళా చాలా నాళ్ళకి మన నందమూరి నందమూరి ఫ్యామిలీ స్టైల్లో ఈ సినిమా త- మళ్ళా మనకి చాలా తర్వాత వచ్చింది. ఇది ఒక సూపర్ డూపర్ హిట్ అయ్యే సినిమా మళ్ళా.
Okay, thank you.
V two equal.
Purvi Purvi Pictures one of the part అండి. ఈ సినిమా చాలా ఉత్తమంగా తీశారు. టెక్నికల్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి అన్ని. ఎస్పెషల్లీ కళ్యాణ్ రామ్ గారు విజయశాంతి ఎలివేషన్ సీన్స్, లాస్ట్ క్లైమాక్స్ మటుకు ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. మా పంపిణీదారులకి నూటికి నూరు శాతం మా పెట్టుబడికి డోకా ఉండదని మేము భావిస్తున్నాము.
Okay
కాబట్టి ఇది సమ్మర్కి మంచి సినిమా అవుతుంది. ఈ సమ్మర్కి
okay
ఎంతో లెక్క చేసుకోవాలా. ఇంకా అది అంతకంటే ఇంకా చెప్పేది ఏం లేదు.
ఓకే ఓకే చెప్పండి.
నా పేరు తేజ అండి. నేనైతే ఆ, వాస్తవానికి చెప్పాలంటే నేను ఎన్టీఆర్ అభిమాని కాదు. సినిమా మా సినిమా చూసిన తర్వాత మాత్రం అభిమాని అవ్వాల్సిందే. అంత బాగా నటించారు కళ్యాణ్ రామ్. ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయిందని కోరుకుంటున్నాను.